రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేయాలి మీ ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏ కులానికి సంబంధించిన వ్యక్తి ఏ మతానికి సంబంధించిన వ్యక్తి ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి ఆయన బీసీఆ ఎస్సీఆ ఆ ఫార్వర్డ్ క్యాస్టా స్పష్టం చేయండి మీరు వాళ్ళ నాన్న ఫిరోజ్ గాంధీ ఫిరోజ్ ఖాన్ గాంధీ వాళ్ళ తాత రాహుల్ గాంధీ గారి తాత ఫిరోజ్ ఖాన్ గాంధీ అమ్మ ఆయన ముస్లిం అమ్మ వాళ్ళ అమ్మ సోనియా గాంధీ దాంతో దాంతోపాటు ఇటలీ దేశస్తురాలు మరి రాహుల్ గాంధీ మీద చర్చ జరగాలి మీరు రాహుల్ గాంధీ గారిని మీ నాయకుడిగా బీసీ అని అనుకుంటు బీసీ నాయకుడు అని మీరు ప్రోత్సహిస్తురా లేకుండా ముస్లిం అని ప్రోత్సహిస్తురా క్రిస్టియన్ అని ప్రోత్సహిస్తురా లేకుండా వేరే అని ప్రోత్సహిస్తురా ఏ దేశస్తుడు ఏ మతం ఏ కులం కులం లేదు అనకు మతం లేదు ఓ జాతి లేదు ఒక దేశం లేదు చర్చ జరగాలి దాని మీద చర్చ జరగాలి